టైటిల్ ఎనిమిది యుఎస్ కోడ్ యొక్క సెక్షన్ పదకొండు వందల ఒకటి నిర్వచనాలు. సెక్షన్ పదకొండు వందల ఒకటి టైటిల్ ఎనిమిది యుఎస్ కోడ్ ఇమ్మిగ్రేషన్ మరియు జాతీయత చట్టం ఐఎన్ఏ అంతటా ఉపయోగించే ముఖ్యమైన నిర్వచనాలను అందిస్తుంది. యుఎస్ ఇమ్మిగ్రేషన్ చట్టం యొక్క పరిధిని మరియు అనువర్తనాన్ని అర్థం చేసుకోవడానికి ఈ నిర్వచనాలు కీలకమైనవి. సెక్షన్ పదకొండు వందల ఒకటి నుండి కొన్ని కీలక నిర్వచనాలు ఇక్కడ ఉన్నాయి. సాధారణ నిబంధనలు. ఏలియన్ అనగా విదేశీయుడు, యునైటెడ్ స్టేట్స్ పౌరుడు లేదా జాతీయుడు కాని వ్యక్తి. ఇమ్మిగ్రంట్ అనగా వలసదారు, శాశ్వత నివాసం కోసం యునైటెడ్ స్టేట్స్లో చేరిన విదేశీయుడు. నాన్ ఇమ్మిగ్రంట్ అనగా వలసేతరు, విద్యార్థి, పర్యాటకుడు లేదా కార్మికుడు వంటి తాత్కాలిక కాలానికి యునైటెడ్ స్టేట్స్లో ప్రవేశించిన విదేశీయుడు. వీసా యుఎస్ కాన్సులర్ అధికారి లేదా నియమించబడిన అధికారి జారీ చేసిన పత్రం, యునైటెడ్ స్టేట్స్లో అడ్మిషన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి విదేశీవాసికి అధికారం ఇస్తుంది. పర్మనెంట్ రెసిడెంట్ అనగా శాశ్వత నివాసి, చట్టబద్ధమైన శాశ్వత నివాస హోదాను మంజూరు చేసిన విదేశీయుడు. నేషనల్ అనగా జాతీయ, యునైటెడ్ స్టేట్స్ యొక్క పౌరుడు లేదా యునైటెడ్ స్టేట్స్ యొక్క చట్టాల ప్రకారం పౌరుడి హక్కులు మరియు అధికారాలను పొందే వ్యక్తి. నిర్దిష్ట వర్గాలు. రెఫ్యూజీ అనగా శరణార్థి, ఒక వ్యక్తి జాతి, మతం, జాతీయత, నిర్దిష్ట సామాజిక సమూహంలో సభ్యత్వం లేదా రాజకీయ అభిప్రాయం కారణంగా హింసకు భయపడి అతను లేదా ఆమె స్వదేశానికి తిరిగి రావడానికి ఇష్టపడని వ్యక్తి. అసైలం అనగా ఆశ్రయం, శరణార్థి యొక్క నిర్వచనానికి అనుగుణంగా మరియు యునైటెడ్ స్టేట్స్లో భౌతికంగా ఉన్న విదేశీవాసికి మంజూరు చేయబడిన ఉపశమనం. పెరోల్ సాధారణ ఇమ్మిగ్రేషన్ ప్రక్రియలకు వెలుపల తాత్కాలికంగా యునైటెడ్ స్టేట్స్లోకి ప్రవేశించడానికి విదేశీయుడిని అనుమతించే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ యొక్క విచక్షణ చట్టం. కండిషనల్ పర్మనెంట్ రెసిడెంట్ అనగా షరతులతో కూడిన శాశ్వత నివాసి, నిర్దిష్ట కాలానికి యుఎస్ పౌరుడిని వివాహం చేసుకోవడం వంటి నిర్దిష్ట షరతులకు లోబడి శాశ్వత నివాస హోదా పొందిన విదేశీయుడు. అడ్జస్ట్మెంట్ ఆఫ్ స్టేటస్ అనగా స్థితి సర్దుబాటు, యునైటెడ్ స్టేట్స్లో చట్టబద్ధంగా ఉన్న విదేశీయుడు దేశం విడిచి వెళ్లకుండా శాశ్వత నివాస హోదాను పొందేందుకు వర్తించవచ్చు. ఇతర నిర్వచనాలు. ఫ్యామిలీ ప్రిఫరెన్స్ కేటగిరీ అనగా కుటుంబ ప్రాధాన్యత వర్గం, కుటుంబ సంబంధాల ఆధారంగా వలస వీసాల వర్గం.
ఎంప్లాయ్మెంట్ ప్రిఫరెన్స్ కేటగిరీ అనగా ఉపాధి ప్రాధాన్యత వర్గం, నిర్దిష్ట ఉద్యోగం కోసం విదేశీయుల అర్హతల ఆధారంగా వలస వీసాల వర్గం. డైవర్సిటీ వీసా అనగా వైవిధ్య వీసా, తక్కువ ఇమ్మిగ్రేషన్ రేట్లు ఉన్న దేశాల నుండి వ్యక్తులకు కేటాయించబడిన వలస వీసా రకం. పబ్లిక్ ఛార్జీ, ప్రజా సహాయ కార్యక్రమాలపై ప్రధానంగా ఆధారపడే అవకాశం ఉన్న వ్యక్తి. కంట్రోల్ నంబర్ అనగా నియంత్రణ సంఖ్య, ఇమ్మిగ్రేషన్ ప్రొసీడింగ్స్లో విదేశీవాసులకు కేటాయించిన ప్రత్యేక గుర్తింపు సంఖ్య. ఇమగ్రంట్ వీసా అనగా వలస వీసా, యునైటెడ్ స్టేట్స్లో శాశ్వతంగా నివాసం ఉండాలనుకునే విదేశీవాసికి జారీ చేయబడిన వీసా. నొనిమగ్రాంట్ వీసా అనగా వలసేతర వీసా, పర్యాటకం, వ్యాపారం లేదా అధ్యయనం వంటి నిర్దిష్ట ప్రయోజనం కోసం యునైటెడ్ స్టేట్స్లో తాత్కాలికంగా ఉండాలనుకునే విదేశీయుడికి జారీ చేయబడిన వీసా. కాన్సులర్ అధికారి, వీసాలు జారీ చేయడానికి అధికారం ఉన్న యుఎస్ ప్రభుత్వ అధికారి విదేశాలలో ఉన్నారు. డిసగ్నేటెడ్ అఫీషియల్ అనగా నియమించబడిన అధికారి, వీసాలు జారీ చేయడానికి లేదా ఇమ్మిగ్రేషన్ దరఖాస్తులను నిర్ధారించడానికి అధికారం కలిగిన యుఎస్ ప్రభుత్వ అధికారి. హెచ్ వన్ బి వీసా, ప్రత్యేక వృత్తులలో అత్యంత నైపుణ్యం కలిగిన కార్మికులకు జారీ చేయబడిన వలసేతర visa. L one visa, intracompany బదిలీదారులకు, యుఎస్ అనుబంధ లేదా అనుబంధ సంస్థకు బదిలీ చేయబడిన విదేశీ కంపెనీ ఉద్యోగులకు జారీ చేయబడిన non immigrant visa. J one visa, విద్యార్థులు, పండితులు మరియు నిపుణులు వంటి సందర్శకులను మార్పిడి చేసుకోవడానికి జారీ చేయబడిన non immigrant visa. F one visa, విద్యా విద్యార్థులకు జారీ చేయబడిన non immigrant visa. B one visa, వ్యాపార సందర్శకుల కోసం జారీ చేయబడిన వలసేతర వీసా. బి టూ వీసా, పర్యాటకం లేదా ఆనందం కోసం జారీ చేయబడిన వలసేతర వీసా. గ్రీన్ కార్డ్, యునైటెడ్ స్టేట్స్లో శాశ్వత నివాస స్థితికి రుజువుగా పనిచేసే భౌతిక పత్రం. నాచురలైజేషన్ అనగా సహజీకరణ, విదేశీ జన్మించిన వ్యక్తి యుఎస్ పౌరుడిగా మారే ప్రక్రియ. పౌరసత్వం, యునైటెడ్ స్టేట్స్ యొక్క పౌరుడిగా ఉన్న స్థితి, దానితో అనుబంధించబడిన అన్ని హక్కులు మరియు అధికారాలు. బహిష్కరణ, యునైటెడ్ స్టేట్స్ నుండి విదేశీవాసిని తొలగించే ప్రక్రియ. తొలగింపు, యునైటెడ్ స్టేట్స్ నుండి ఒక విదేశీయుడిని తొలగించే ప్రక్రియ. ఇది బహిష్కరణకు పర్యాయపదంగా ఉంటుంది.
ఇనడ్మిసిబిలిటీ అనగా అనుమతిలేనిది. యునైటెడ్ స్టేట్స్లోకి ప్రవేశించకుండా నిషేధించబడిన విదేశీవాసి స్థితి. గ్రౌండ్స్ ఫర్ ఇనడ్మిసిబిలిటీ అనగా అనుమతిలేని కారణాలు. నేరారోపణలు, ప్రజారోగ్య సమస్యలు లేదా భద్రతాపరమైన ప్రమాదాలు వంటి విదేశీవాసులు యునైటెడ్ స్టేట్స్లో ప్రవేశం నిరాకరించబడటానికి గల కారణాలు. మినహాయింపు నిర్దిష్ట ఇమ్మిగ్రేషన్ చట్టం లేదా నియంత్రణ యొక్క దరఖాస్తు నుండి విదేశీయుడిని క్షమించమని అభ్యర్థన. పిటిషన్ వీసా లేదా శాశ్వత నివాస స్థితి వంటి ఇమ్మిగ్రేషన్ ప్రయోజనాల కోసం యుఎస్ ప్రభుత్వానికి సమర్పించిన అధికారిక అభ్యర్థన. ప్రయోజనం వీసా లేదా గ్రీన్ కార్డ్ ఆమోదం వంటి ఇమ్మిగ్రేషన్ కేసులో అనుకూలమైన ఫలితం. ఇమ్మిగ్రేషన్ న్యాయమూర్తి ఇమ్మిగ్రేషన్ ప్రొసీడింగ్లకు అధ్యక్షత వహించే న్యాయ అధికారి. Board of Immigration Appeals immigration న్యాయమూర్తుల నిర్ణయాలను సమీక్షించే administrative appellate body. Department of Homeland Security immigration enforcement మరియు అడ్మినిస్ట్రేషన్కు బాధ్యత వహించే ఫెడరల్ ఏజెన్సీ. యుఎస్ పౌరసత్వం మరియు ఇమ్మిగ్రేషన్ సేవలు ఇమ్మిగ్రేషన్ చట్టాలను నిర్వహించే మరియు ఇమ్మిగ్రేషన్ ప్రయోజనాల కోసం దరఖాస్తులను ప్రాసెస్ చేసే డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీలోని ఏజెన్సీ. యుఎస్ కస్టమ్స్ మరియు బోర్డర్ ప్రొటెక్షన్ యుఎస్ సరిహద్దులు మరియు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలను రక్షించే డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీలోని ఏజెన్సీ. ఇమ్మిగ్రేషన్ మరియు కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఇమ్మిగ్రేషన్ చట్టాలను అమలు చేసే మరియు ఇమ్మిగ్రేషన్ సంబంధిత నేరాలను పరిశోధించే డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీలోని ఏజెన్సీ. ఇవి సెక్షన్ పదకొండు వందల ఒకటిలో ఉన్న అనేక నిర్వచనాలలో కొన్ని మాత్రమే. నిర్దిష్ట ఇమ్మిగ్రేషన్ కేసుకు వర్తించే నిర్దిష్ట నిర్వచనాలు వాస్తవాలు మరియు పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి.